పొలములో గురుగులు ఉన్నాయి, గోధుమలు కూడా ఉన్నాయి అని చెప్పాడు. అప్పుడు పనివారు అంటున్నారు, యజమాని, ఈ గురుగులన్నింటినీ మేము లాగివేస్తామంటే, వద్దు వద్దు, గురుగుల్ని ఇప్పుడు లాగితే వాటి ప్రక్కన ఉన్న గోధుమ మొక్క కూడా పైకి వస్తుంది, పంట వరకు ఉండనివ్వండి. అనగా సంఘాలలో ఆత్మానుసారులు కానివారు, ఆత్మానుసారులైన వారు ఇద్దరూ కలిసే పెరుగుతూ ఉంటారు. కోతకొచ్చినప్పుడు ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ పంటని కోయిస్తాడు. ఎవరు కోస్తారు అంటే మనుషులు కాదు, దేవదూతలే కోస్తారు. గురుగులన్నింటినీ ఒకవైపు, గోధుమలన్నింటినీ మరొక వైపు వేరు చేసి గోధుమలను కళ్ళంలో త్రొక్కించి తూర్పారబట్టి వాటిని తీసుకెళ్లి గరిసెల్లో ఉంచుతారు, ధాన్యపు కొట్లలో ఉంచుతారు అన్నాడు. ఈ భావమునకు అర్థం ఏమిటంటే, దీని భావం ఏమిటంటే, సంఘంలో నువ్వు గోధుమగా పెరిగే బిడ్డ గోధుమగానే ఉండాలి, గురుగుగా మారకూడదని వాక్యము సెలవిస్తారు. ఈ మాటలు మీకు చెప్పినప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది ఎవరు గోధుమో ఎవరు గురుగు అనేది మీకు అర్థమవుతుంది. గోధుమ అయితే నీవు పొందుకున్న ఆత్మ నిన్ను నడిపించడమే కాదు, నీకు బోధిస్తూ ఉంటుంది, జ్ఞానాన్ని బోధిస్తుంది, పరిశుద్ధతని బోధిస్తుంది. యేసు ప్రభుల వారి నిమిత్తమై పెండ్లి కుమార్తెగా నీవు మారటానికి బోధిస్తారు. ఎంతమంది పరిశుద్ధాత్మ చేత బోధించబడుతున్న బిడ్డలున్నారు ఆలోచించండి, వాళ్ళకి అర్థమవుతుంది. శరీరానుసారంగా జీవించే వారికి నేను చెప్పే బోధ అర్థం కాదు. పరిశుద్ధాత్ముడు అస్సలు లేడు కాబట్టి ఆత్మ సంబంధమైన బోధ వారికి ఉండదు.